నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 51. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే స్టోరీ అనేది కంటిన్యూగా వస్తుంది, ప్రతి ఒక్కరు ఛానల్ని ఫాలో అవ్వండి. వర్ష మొబైల్ తీసి చూడగా అది ప్రేమ్ నెంబర్ కావడంతో ఒక క్షణం భయంగా రామ్ వైపు చూస్తుంది. నా వైపు ఏం చూస్తున్నావు? ఫోన్ చేస్తుంది ఎవరు? మాట్లాడు అని రామ్ అంటుంటే, అది అత్తయ్య ఫోన్ చేస్తుంది, నేను ఇప్పుడే వస్తాను అని వర్ష కంగారుగా పక్కకు వెళ్ళగానే, ఏంటో వీళ్ళ అత్తయ్య ఒకటి, ఈ వర్షాన్ని అస్సలు మనశ్శాంతిగా ఉండనివ్వదు అని రామ్ అక్కడున్న డ్రెస్సెస్ని చూస్తూ ఉంటాడు. వర్ష రామ్ నుండి కొంచెం దూరంగా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ప్రేమ్ సార్ అని అనగానే, వర్ష నేను అను మీరున్న ఫ్లోర్లోనే ఉన్నాం, నీ షాపింగు కంప్లీట్ చేసి త్వరగా రామ్ని ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళు అని ప్రేమ్ చెప్పగానే, అది ప్రేమ్ సార్ ఇప్పుడే రామ్ జరిగింది చెప్పాడు, మరి రామ్ అనుని గుర్తుపట్టలేదా అని వర్ష కంగారుగా అంటుంది. లేదు, తను వేరొక డ్రెస్లో ఉంది, అందులోనూ మిమ్మల్ని చూడగానే తనకి భయంగా అనిపించి నన్ను పట్టుకోవడం వల్ల తనని రామ్ కనిపెట్టలేదు అని చెప్పగానే, అవునా, నేను త్వరగా షాపింగ్ కంప్లీట్ చేసుకుని రామ్ని తీసుకుని బయటికి వెళ్తాను, ప్లీజ్ ఎట్టి పరిస్థితుల్లోనూ రామ్కి కనిపించకండి, తనకి కనిపిస్తే ఇంకేం లేదు, మొత్తం ట్రిప్ అంతా క్యాన్సిల్ చేసేస్తాడు అని వర్ష భయంగా అంటుంటే, వర్ష నీ షాపింగ్ కంప్లీట్ చేసుకుని నాకు మెసేజ్ చేయని చెప్పి ప్రేమ్ ఫోన్ కట్ చేస్తాడు. వర్ష స్పీడుగా రామ్ దగ్గరికి వెళ్ళి హడావిడిగా తనకి నచ్చిన డ్రెస్సెస్ తీసుకుని రామ్ వైపు చూస్తూ, నా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా కొన్ని థింగ్స్ తీసుకోవాలి, దానికి వేరే షాప్కి వెళ్ళాలి రామ్, వెళ్దామా అని వర్ష అనగానే, అప్పుడైనా అమ్మాయిలు ఇంత స్పీడ్గా షాపింగ్ కంప్లీట్ చేస్తారంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది అని రామ్ అనగానే, నా ముఖం నేనెక్కడ చేశాను, ఏదో నచ్చిన 2 డ్రెస్సెస్ త్వరగా తీసుకున్నాను అంతే అని వర్ష మనసులో అనుకుంటూ, సరే ఇంకా వెళ్దాం పద రామ్ అని చెప్పగానే రామ్ సరే అని ముందు నడుస్తాడు. ఇంకా వర్ష రామ్ ఇద్దరు కూడా బిల్ పే చేసి షాపింగ్ మాల్ బయటికి వెళతారు. ఇంకెక్కడికి వెళ్ళాలి అని రామ్ కార్ స్టార్ట్ చేస్తూ అడుగుతుంటే వర్ష ప్రేమ్కి మెసేజ్ చేసి అప్పుడు తనకి ప్రశాంతంగా అనిపిస్తుంటే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని, ముందు కొంచెం హెడేక్గా ఉంది, అందులోనూ ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఆకలి వేస్తుంది, రెస్టారెంట్కి వెళ్దాం అని చెప్పగానే, సరే మనం లంచ్ చేసి ఆనుకి లంచ్ తీసుకుని వెళ్దాం అని చెప్పి రామ్ కారుని స్టార్ట్ చేస్తాడు.
ప్రేమ్ వర్షతో మాట్లాడిన తర్వాత ఫోన్ కట్ చేయగానే అను కంగారుగా వర్ష ఏమంది అని అడుగుతుంది. అను టెన్షన్ పడకు, తను త్వరగా రామ్ని ఇక్కడ నుండి తీసుకుని వెళ్తానని చెప్పింది, సరేనా అని అనగానే అను మౌనంగా ఉండిపోతుంది. ప్రేమ్ గోడకి జారబడి తేజ్కి నైట్ ఫ్లైట్కి రెడీగా ఉండమని మెసేజ్ చేస్తూ ఉంటాడు. అను ఒకసారి ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ మొబైల్లో చూస్తూ ఉండడం గమనించి తను రామ్, వర్ష ఇంకా షాపింగ్ మాల్లో ఉండటం వలన టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రేమ్ తేజ్కి మెసేజ్ చేసిన తర్వాత ఎదురుగా చూసేసరికి అను ఫేసు టెన్షన్లో ఉండటం గమనించి తనని ఎలాగైనా డైవర్ట్ చేయాలని అనుకుంటాడు. ప్రేమ్ ఫోన్ని తన పాకెట్లో పెట్టుకుని అను అని పిలవగానే ఆలోచనలో ఉన్న అను తల పైకెత్తి ప్రేమ్ వైపు చూసి చెప్పునందు అని చిన్నగా అంటుంది. కానీ ప్రేమ్ నుండి ఎటువంటి రిప్లై ఉండదు. తను సూటిగా అను కళ్ళలోకి చూస్తూ అను వైపే అడుగులు వేస్తుంటే అప్పటి వరకు రామ్ గురించి ఆలోచించిన అను ప్రేమ్ తనని చూడటం, అందులోనూ తన వైపే వస్తూ ఉండటం గమనించి అనులో చిన్నపాటి టెన్షన్ మొదలవుతుంది. నందు ఏమైంది అని అను చిన్నగా అంటుంది. కానీ ప్రేమ్ అనుకి ఎదురుగా వెళ్ళి నుంచుని ఇంచు గ్యాప్లో ఆగుతాడు. ప్రేమ్ తనకి అంత దగ్గరగా నుంచునేసరికి అనులో చిన్నపాటి అలజడి మొదలవుతుంటే నందు అని పిలుస్తుంది. కానీ తన గొంతులో నుండి మాట కూడా బయటికి రాదు. ప్రేమ్ మాత్రం తను అను కళ్ళలోకి చూస్తూ అను కదలకుండా అనుకి ఇరువైపులా తన రెండు చేతులని పెట్టగానే అను టెన్షన్గా ప్రేమ్ వైపు చూస్తుంది. అనుని డైవర్ట్ చేయాలని అనుకున్న ప్రేమ్కి అంత దగ్గరగా అను ఫేస్ని చూస్తుంటే తనలో కూడా అప్పటి వరకు లేని ఫీలింగ్స్ కలగడం వల్ల తన ఫేస్ని నెమ్మదిగా అను ఫేస్ దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ప్రేమ్ ఏం చేయబోతున్నాడో అనుకి క్లియర్గా అర్థమవుతుంటే తన రెండు చేతులతో తన డ్రెస్ని గట్టిగా పట్టుకుని ప్రేమ్ వైపే టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ ఫేస్ తనకి చాలా దగ్గరగా ఉండటంతో అనుకి గుండె వేగంగా కొట్టుకోవడం, తన పెదవులు చిన్నగా వణకడం మొదలు పెడతాయి. ఇంకా అను ఏమీ మాట్లాడకుండా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ప్రేమ్ తన పెదవులని అను పెదవుల దగ్గరికి తీసుకుని వెళ్ళి అను ఫేస్ వైపు చూడగానే అను కళ్ళు మూసుకుని ఉండడం గమనించగానే ప్రేమ్ పెదవులపైన చిన్న చిరునవ్వు వస్తుంది. మార్నింగ్ రామ్ తనని టచ్ చేయడానికి చూసినప్పుడు అను వెనక్కి అడుగు వేయడం, ఇప్పుడు తను అనుకి ఇంత దగ్గరగా ఉంటే అను తనని ఏమీ అనకుండా తను కూడా టెన్షన్గా ఫీల్ అవ్వడం, ప్రతిదీ ప్రేమ్కి అను తనని ప్రేమిస్తుందని 100% క్లియర్గా అర్థమవుతుంది.
ఇది చాలను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు పూర్తిగా క్లారిటీ వచ్చేసింది. కానీ నువ్వే కన్ఫ్యూజన్లో ఉన్నావు. తప్పకుండా నీ కన్ఫ్యూజన్ అన్నీ నేను క్లియర్ చేస్తాను. కానీ మనిద్దరి తొలి ముద్దు ఈ విధంగా ఈ ప్లేస్లో జరగడం నాకు ఇష్టం లేదు. కానీ నీకు ఇంత దగ్గరగా ఉండి దూరంగా వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉందిరా అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అతి కష్టం మీద అనుకి దూరంగా జరిగి అను ఫేస్ వైపు చూస్తాడు. కానీ ఇంకా అను అలాగే గట్టిగా కళ్ళు మూసుకుని ఉండడం చూస్తుంటే ప్రేమ్ పెదవులపైన అస్సలు చిరునవ్వు ఆగదు. తన స్పర్శకి అను రియాక్ట్ అవ్వడం తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే తమ ఇద్దరి మధ్య ఫస్ట్ కిస్ అనేది ఒక బ్యూటిఫుల్ మెమొరీగా ఉండాలని ప్రేమ్ ఇంకా తప్పక మళ్ళీ తను మొదట ఎక్కడైతే నుంచున్నాడో అక్కడికి వెళ్ళి నుంచుని అను వైపే చూస్తూ ఉంటాడు. తనకి అను చాలా ముద్దుగా కనిపిస్తూ ఉంటుంది. ప్రేమ్ తన మొబైల్లో అను ఫోటోని తీసి సైలెంట్గా అను వైపే చూస్తూ ఉంటాడు. అయితే ప్రేమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి అనుకి ఏమీ అర్థం కాక నెమ్మదిగా కళ్ళు తెరవబోతుండగా ప్రేమ్ వెంటనే తన మొబైల్ తీసుకుని మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. అను కళ్ళు తెరిచి ఎదురుగా చూసేసరికి ప్రేమ్ తనకి దూరంగా నుంచుని ఉండటం, అందులోనూ అను ఇందాక ప్రేమ్ని ఏ పొజిషన్లో అయితే చూసిందో ఇప్పుడు కూడా అలాగే నుంచుని మొబైల్ చూస్తూ ఉండటం చూడగానే అనుకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి, నందు నా దగ్గరికి వచ్చాడు కదా, మరి తానేంటి అక్కడున్నాడు? నిజంగా నందు నా దగ్గరికి వచ్చాడా? ఎందుకు తను నా దగ్గరికి వచ్చినప్పుడు నా గుండె అంత వేగంగా కొట్టుకుంది? ఎందుకు నేను తనని దూరం జరపలేకపోయాను? అసలు ఏం జరుగుతుంది నాలో? నందు నా దగ్గరకు వచ్చాడు కానీ తను అక్కడెందుకున్నాడు? లేదు, నాలో నేను సతమతమవుతూ కూర్చుంటే జరిగింది నాకు ఎలా తెలుస్తుంది? నేనే నందుని అడగాలి అని మనసులో అనుకుంటూ నెమ్మదిగా నందు అని పిలుస్తుంది. అప్పటి వరకు ప్రేమ్ అను ఫేస్ని మొబైల్ని చూసుకుంటూ మరోపక్క అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. అను కన్ఫ్యూజన్లో ఉందని ప్రేమ్కి క్లియర్గా అర్థమవుతుంది. నిన్నిలా ఏడిపిస్తుంటే భలే ఉన్నావు అను అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అను ఏం మాట్లాడుతుందా అని అను వైపు చూస్తూ చెప్పాను అని అనగానే, అది నువ్వు ఇందాక ఇక్కడ అని అను తడబడుతూ చిన్నగా మాట్లాడుతుంటే ప్రేమ్కి అను మాటలకి నవ్వొస్తుంటే తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, ఏం మాట్లాడుతున్నావు అను? నేను ఇందాక అక్కడ ఏంటి, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అనగానే, ఇదేంటి నందు ఇలా అంటున్నాడు అని అను మనసులో అనుకుంటుంది. అంటే నందు ఇందాక నువ్వు నా దగ్గరికి అని అనుకి ఎలా చెప్పాలో అర్థం కాక తన రెండు చేతులని నలుపుకుంటూ ప్రేమ్ వైపు చూస్తుంది.
ప్రేమ్ అనుకి దగ్గరగా వెళ్ళి నుంచుని, అను are you okay? ఏమైంది? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఏదేదో మాట్లాడుతున్నావు. ఇందాక చూస్తే ఏదో కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నావని అనుకున్నాను. ఏమైందను, నుంచునే కలలు కంటున్నావా అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అంటే నిజంగానే నేను భ్రమపడ్డానా? నందు నిజంగా నా దగ్గరికి రాలేదా? నేనే ఆలోచనలో ఉండి నందు నా దగ్గరకు వచ్చినట్టు కలకన్నానా? అదే అయి ఉంటుంది. నిజంగా నందు నా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోవాలని ట్రై చేస్తే నేను తప్పకుండా రియాక్ట్ అయ్యేదాన్ని కదా. ఎస్, అది కల కాబట్టే నేను ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాను. అమ్మో, నేను ఇలాంటి కల కన్నట్టు నందుకి తెలిస్తే నా గురించి ఎంత బ్యాడ్గా అనుకుంటాడు అని అను మనసులో అనుకుంటూ ఉండగా, అను ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి ప్రేమ్ తనలో తనే నవ్వుకుంటూ, అను నువ్వు నాకైతే చిన్న పిల్లలాగా కనిపిస్తున్నావు, పట్టపగలే కలలు కంటున్నట్టున్నావు, జాగ్రత్త, ఇలాలో కలల కంటే ప్రేమలో పడ్డట్టు అని అంటారు, ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని ప్రేమ్ అనగానే అను టక్కున ప్రేమ్ వైపు షాక్గా చూస్తుంది. మరి అను ప్రేమ్ని లవ్ చేస్తున్నట్టు తెలుసుకుంటుందా? ప్రేమ్ అను ముంబై వెళ్ళిన తర్వాత ఏం జరగబోతుంది? రామ్ వర్ష వైజాగ్ వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది చూద్దాం. స్టోరీ కంటిన్యూగా వస్తుంది, ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. నా హెల్త్ అనేది సెట్ అవడం వల్ల డైలీ స్టోరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటివరకు ఈ స్టోరీ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. అలాగే స్టోరీని లైక్ చేయండి.